ఎస్, ఐఏఎస్ ఇంటర్వ్యూకి వెళ్ళేవాడు ఫస్ట్ ఐపీఎస్ ట్రైనింగ్ తీసుకొని, ఆ ట్రైనింగ్తో పాటు ఐఏఎస్ ట్రైనింగ్ తీసుకొని తనకి ఏది కావాలో చూస్ చేసుకుంటాడు. తను తన
రామ్ చరణ్ సినిమాకి వెళ్తున్నావా నువ్వు సంక్రాంతికి? ఏంటి అన్నయ్య వెళ్తుందా?
శంకర్దో ఒక కాన్సెప్ట్ అనేది ఉంటుంది కాబట్టి పక్క హిట్ అయ్యే కొడుతుంది. నేషనల్ అవార్డు కూడా ఛాన్స్ ఉంది రామ్ చరణ్కి.
ట్రైలర్ చూస్తే బాగుంది.
ఎలా ఉంది ట్రైలర్?
సూపర్.
ట్రెండింగ్ సాంగ్ మొన్న వచ్చింది గోదావరి గట్టు
గోదావరి గట్టు. ఆ సాంగ్ నచ్చిందా మీకు కూడా? చాలా
గేమ్ చేంజర్, గేమ్ చేంజర్ అన్న, గేమ్ చేంజర్.
ఓ గేమ్ చేంజరేనా? మన రామ్ చరణ్ ఫ్యాన్స్ ఏంటి మనం, నువ్వు కూడానా?
సూపర్ హిట్ అంటే ఇది ఇంకా ఫ్యామిలీ యాక్షన్, వెంకటేష్ ఫ్యామిలీ సంబంధించి అక్కడ వెళ్తారు. ఇక యాక్షన్ శంకర్ శంకర్ డైరెక్షన్, రామ్ చరణ్.
మన పొంగల్కి ఇప్పుడు మూడు మూడు పండుగలు ఉంటాయి, భోగి, సంక్రాంతి, కనుమ. ఈసారి వస్తున్నాయి మూడు సినిమాలు.
సంక్రాంతికి ఏ సినిమాకి వెళ్తున్నావు? చెప్పు. పుష్ప చూసావా? పుష్ప చూసావా సినిమా? చూసావా పుష్ప?
పట్టుకొని మాట్లాడు మాట్లాడు.
రామ్ చరణ్ సినిమాకి వెళ్తున్నావా నువ్వు సంక్రాంతికి? ఏంటి అన్నయ్య వెళ్తుందా? అన్న వెళ్తున్నాడు ఆ సినిమాకి, నువ్వు వెళ్ళవా? డాడీ మమ్మీ రాకుండా వాళ్ళు నువ్వు వెళ్ళిపో. బాయా. ఓకే. మీరు ఏ సినిమాకి వెళ్తున్నారు? మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఏ సినిమాకి వెళ్తున్నారు?
రామ్ చరణ్.
రామ్ చరణేనా? అంటే సంక్రాంతి మూడు సినిమాలు వస్తున్నాయి కదా, ఏది హిట్ కొట్టే ఛాన్స్ ఉంది అనుకున్నారు?
Game changer.
Game changer అన్నా ఇంకా అల్టిమేటా?
అల్టిమేట్.
ఇంకా ఏ సాంగ్ బాగా నచ్చింది మీకు సంక్రా గేమ్ చేంజర్లో?
నచ్చిందంటే మనది అన్ని పాటలు బాగున్నాయి.
అన్ని పాటలు బాగున్నాయి అంటారా?
మనకి
అంటే ఏ సినిమాలో ఉండే అవకాశం ఉంది అనుకుంటున్నారు? శంకర్ గారి డైరెక్షన్లో చాలా సినిమాలు, పొలిటికల్ సినిమాలు చాలా వచ్చినాయి కదా, ఒకే ఒక్కడ
అంటే కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో మనకి ఉంటుంది పక్క. గేమ్ చేంజర్ అనేది పొలిటికల్ సంబంధించింది కదా. గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ కూడా దాంట్లో పాలిటిక్స్ కూడా కొంచెం ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి. పక్క హిట్ అవుతుంది.
హిట్ అవుద్ది అనుకుంటున్నారు. అంటే పొలిటికల్ పాలిటిక్స్లో చేంజ్ తీసుకొచ్చే అవకాశం లాంటిది ఏమైనా ఉంటుందంటారా ఈ సినిమాల్లో వల్ల? ఈ స్టోరీ బేస్ చేసుకుని శంకర్
ఉంటుంది పక్క. శంకర్దో ఒక కాన్సెప్ట్ అనేది ఉంటుంది కాబట్టి పక్క హిట్ అయ్యే కొడుతుంది. నేషనల్ అవార్డు కూడా ఛాన్స్ ఉంది రామ్ చరణ్కి.
అంటే మీరు మూడు ట్రైలర్ చూసారా?
ట్రైలర్ చూసిన.
ఏ గెటప్ మీకు బాగా నచ్చింది? అంటే మూడు గెటప్లు ఉన్నాయి కదా.
అప్పన్న అనేది పక్క మనకి మాస్గా ఉంది.
మాస్గా ఉంది. అంటే ఇంకో రెండు ఇంకో రెండు సినిమాలు వస్తున్నాయి కదా, డాకు మహారాజు, వెంకట సంక్రాంతికి వస్తున్నాం. ఆ ట్రైలర్స్ ఎలా అనిపించినాయి?
అది కూడా మనకి వెంకటేష్ది కూడా ఎక్కువ మనకి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కాబట్టి కొంచెం ఫ్యామిలీ ఎక్కువ చూస్తారని నేను సంక్రాంతికి.
సంక్రాంతికి అయితే హిట్ కొట్టేది గేమ్ చేంజర్.
గేమ్ చేంజర్ పక్క.
ఓకే అండి, thanks sir. Sankranti మూడు సినిమాలు వస్తున్నాయి కదా, game changer, Daaku Maharaj, Game changer అనా?
Game changer. Game ట్రైలర్ చూస్తే బాగుంది.
ఏం ట్రైలర్ చూసారా? ఎలా ఉంది ట్రైలర్?
సూపర్.
అంటే ఎంత హిట్ కొడుతుంది అనుకుంటున్నారు? అంటే అసలు
అంటే ఎంత హిట్ అనేది తెలియదు కానీ హిట్ అయితే కొట్టింది కంపల్సరీ.
మూడు సినిమాల్లో బ్లాక్ బస్టర్ హిట్ అంటే ఏ సినిమా? గేమ్ చేంజర్ అనా?
గేమ్ గేమ్ చేంజర్.
అంటే ఏ సినిమాలో ఉంటుందని మీకు ఫీలింగ్? అంటే
అంటే మ్యాక్సిమం అక్కడ ఈయన తరపు నుంచి వచ్చేది కదండి, అందుకే.
శంకర్ గారి ఒకే ఒక్కళ్ళ ఉంటుంది అనుకుంటున్నారా?
శంకర్ గారు బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే, thanks. Sankranti మూడు సినిమాలు వస్తున్నాయి, మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఏ సినిమాకి వెళ్తున్నారు?
సంక్రాంతి.
సంక్రాంతినా? సంక్రాంతికి వస్తుంది వెంకటేష్ గారి సినిమా, ఫ్యామిలీ సినిమాతో.
అవును. అవును.
ఏంటి ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? కామెడీయా?
బాగుంటుంది.
బాగుంటుంది అనుకుంటున్నారా? ఏ సాంగ్ నచ్చింది మీకు బాగా?
ఈ మధ్య ట్రెండింగ్ సాంగ్ మొన్న వచ్చింది కదా, గోదావరి గట్టు.
గోదావరి గట్టు, ఆ సాంగ్ నచ్చిందా మీకు కూడా? ఇంకేసి ఇంకో రెండు సినిమాలు వస్తున్నాయి, మరి అవి అవి ఎప్పుడు చూస్తున్నారు?
ఇంకా అవి చూడలేదండి, అవి చూసి చూడలేదు.
అవి చూడలేదా? ఓహో, ఓహో, ఓన్లీ సంక్రాంతికి వస్తున్నామేనా?
ఇదైతే కన్ఫర్మ్.
ఏమా మీరు?
మాట్లాడరా.
సి సంక్రాంతికి ఏ సినిమాకి వెళ్తానన్నా చెప్పు?
సంక్రాంతికి ఏ సినిమాకి వెళ్తున్నావు చెప్పు నువ్వు.
ఏ సినిమా చూసినా నువ్వు చెప్పు? ఇప్పుడు సంక్రాంతికి ఏ మూవీకి వెళ్ళినావు? ఏ మూవీకి వెళ్తావు ఇప్పుడు సంక్రాంతికి?
రామ్ చరణ్ గేమ్ చేంజరా, డాకు మహారాజా, సంక్రాంతికి వస్తున్నావా? ఏ సినిమాకి వెళ్తున్నావు? చాలా ఆలోచిస్తుంది.
గేమ్ చేంజర్, గేమ్ చేంజర్ నాన్న, గేమ్ చేంజర్. ఓకే,
ఓ గేమ్ చేంజరేనా? మన రామ్ చరణ్ ఫ్యాన్స్ ఏంటి మనం, నువ్వు కూడానా?
<laughs> అది కూడా అదే గేమ్ చేంజర్.
ఏంటి గేమ్ చేంజరేనా?
Game changer ట్రయల్ చూసాను, సూపర్ బాగుంది, సూపర్.
trailer చూసారా? ఎలా ఉంది ట్రైలర్? బాగుందా? ఎంత హిట్ అంటే సంక్రాంతి పవన్
ఎంతైనా శంకర్ కదా, శంకర్ డైరెక్షన్, ఇంకోటి hero super hero Ram Charan అంటే మామూలు ఉండదు, అంతే, సూపర్ హైలైట్.
గ్లోబల్ స్టార్
ఆ సినిమాకి వెళ్ళలేదు.
అంటే పండక్కి మూడు సినిమాలు వస్తున్నాయి కదా, సూపర్ హిట్ కొట్టే సినిమా ఇదే అంటారా ఫైనలా?
అవును, సూపర్ హిట్ అంటే ఇది ఇంకా ఫ్యామిలీ యాక్షన్ వెంకటేష్ ఫ్యామిలీ సంబంధించి అక్కడ వెళ్తారు. ఇక action Shankar Shankar direction, Ram Charan highlight,
అంటే మూడు సినిమాలు బిగ్ బస్ట్ బ్లాక్ బస్టర్ అంటే గేమ్ చేంజరే.
game changer.
ఇంకా డాకుమారా సాంగ్ అది ఎలా ఉంది మీకు?
ఏది?
సాంగ్ ఒకటి వచ్చింది కదా డాకుమారా సాంగ్, దబిడి దిబిడి సాంగ్ ఎలా అనిపించింది?
అవునవును, అది మామూలు నార్మల్ అనిపించింది అది, <laughs> అంతే.
నార్మల్గానే అనిపించిందా? స్పెషల్గా ఏం లేవు? ఓకే అండి, thank. మీ ఫ్యాన్ ఎవరండి? మీ ఫేవరెట్ హీరో?
వెంకటేష్. వెంకటేష్.
వెంకటేష్ గారేనా? సంక్రాంతికి వస్తున్నా వెళ్తున్నారా అయితే?
ఆ! వస్తున్నా.
ఏంటి సాంగ్, ఏం సాంగ్ నచ్చింది?
ఆ పాటకి ఆ పాటకి ఫ్యాన్స్, హీరోకి నో ఫ్యాన్స్.
ఏదో ఉంది గదా! గోదారి గట్టు.
ఆ సాంగేనా?
ఫేవరెట్.
అంటే మూడు సినిమాల్లో సూపర్ హిట్ కొట్టే సినిమా ఏదంటే ఏం చెప్తారు మీ వెంకటేష్ గారిదేనా?
వెంకటేష్ గారిదే ఎప్పుడైనా.
నో డౌటా?
No doubt.
ఆయనేమో గేమ్ చేంజర్ అంటున్నారు, మీ హస్బెండ్ లేదండి.
లే లేదు.
ఓకే అండి, thank you. వెళ్ళరా సినిమాకి? నువ్వు చెప్పు అయితే, ఏ సినిమాకి వెళ్తున్నావు నువ్వు? హలో, సిగ్గుపడకు చెప్పు.
చెప్పండి.
మీ ఫేవరెట్ హీరో పేరు చెప్పు. కొన్ని పుష్ప చూసావా? పుష్ప కూడా చూడలేదా?
చూసిండు.
చూసారా? నచ్చిందా పుష్ప లేదా?
చెప్పురా అని చెప్తాడు.
ఎందుకు వెళ్తున్నారు లేదా సినిమాకి సంక్రాంతికి? ఫోన్ మాట్లాడుతున్నారా? మూడు సినిమాలు వస్తున్నాయి గేమ్.
అసలు ఏ సినిమాలు చూడమండి, మేము చాలా ఇయర్స్ అయిపోయింది.
ఏ ఎందుకని? ఏ ఎందుకు? పోనీ లాస్ట్ లాస్ట్ చూసిన సినిమా పేరు ఏంటో చెప్పండి.
బాహుబలి చూసాం మేము.
బాహుబలి తర్వాత సినిమాలు చూడలేదా? ఏ ఎందుకని? మూడు సినిమాలు వస్తున్నాయి కదా, మీరు ఏ సినిమాకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఫస్ట్?
మన పొంగల్కి ఇప్పుడు మూడు మూడు పండుగలు ఉంటాయి, భోగి, సంక్రాంతి, కనుమ. ఈసారి వస్తున్నాయి మూడు సినిమాలు, Game Changer, Daaku Maharaj and Sankranti Victory వెంకటేష్ది.
మూడు చూస్తారు.
ఎస్,
నేను మూడాట్లో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టే సినిమా అంటే ఏదంటారు?
సూపర్ హిట్ సినిమాలండి. ఫస్ట్ గేమ్ చేంజర్ మా ఫ్రెండ్స్తో వెళ్తాము, మా బాలయ్య బాబు సినిమా అభిమానులతో వెళ్తాము, మా వెంకటేష్ గారి సినిమా ఫ్యామిలీతో వెళ్తాము.
అంటే గేమ్ చేంజర్ గురించి మూడు లైన్లో చెప్పమంటే ఏం చెప్తారు? అసలు ఏమేమి నచ్చినాయి మీకు మూడు ట్రైలర్ చూస్తే?
గేమ్ చేంజర్ మూడు లైన్లో చెప్పాలంటే అన్ప్రెడిక్టబుల్ అండ్ సినిమా శంకర్ గారికి ఫస్ట్ స్ట్రైట్ ఫిలిం కాబట్టి మన రెండో రంగ రామ్ చరణ్కి రంగస్థలం ఎలానో అలానే ఈ గేమ్ చేంజర్ నుంచి తన మూవీ చేంజర్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మూవీస్ అన్ని చేంజ్ అయ్యి హాలీవుడ్ లెవెల్లో నెక్స్ట్.
అంటే మూడు గెటప్లు అనిపించినాయి కదా, ఎలా అనిపించింది? సస్పెన్స్లా ఉందా కొంచెం? రామ్ చరణ్ కలెక్టర్గా కనిపిస్తున్నాడు, ఎస్పీగా కనిపిస్తున్నాడు, ప్లస్ పొలిటీషియన్లా కూడా కనిపిస్తున్నాడు. ఎలా?
ఎస్, ఐఏఎస్ ఇంటర్వ్యూకి వెళ్ళేవాడు ఫస్ట్ ఐపీఎస్ ట్రైనింగ్ తీసుకొని, ఆ ట్రైనింగ్తో పాటు ఐఏఎస్ ట్రైనింగ్ తీసుకొని తనకి ఏది కావాలో చూస్ చేసుకుంటాడు. తను తన తన క్యాపబిలిటీని బట్టి పోస్టింగ్ వస్తుంటుంది. ఆ టైప్లో చూపించాడు.
అంతేనా?
Real political and study based మూవీలా కనపడుతుంది. మన యూత్కి మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఇచ్చే శంకర్ గారికి తెలిసిన వాళ్ళ సమాజానికి, సొసైటీకి ఎటువంటి అతని బ్యాక్ ఫిల్మ్స్ మీకు తెలిసే ఉంటుంది, చెప్పక్కల ఏ ఎలాంటి మెసేజ్ ఇస్తారో ఆ టైపులోనే కమర్షియల్గా పక్క హిట్ కమర్షియల్లో నిజంగానే గేమ్ చేంజర్ అయ్యేటట్టుగా మూవీ ఉంటుందని ఫీల్ అవుతుంది.
ఇంకా డాకు మహారాజ్ గురించి చెప్పమంటే
సింగిల్ వర్డ్, జై బాలయ్య.
అంతేనా? అంటే సాంగ్ సా
ఈసారి సంక్రాంతికి దబిడి దిబిడి ఒక్కొక్క సినిమాని బాదుడు బాదుతాడు.
ఆ దబిడి దిబిడి సాంగ్ కొంచెం నెగిటివ్ ట్రోలింగ్ అవుతుంది అంటే మీకు నచ్చింది అసలు అది?
బాలయ్య బాబు అంటే నెగిటివ్లో హిట్ అండి అని చెప్పక్కర్లేదు.
అంతేనా?
అది
అంటే దబిడి దిబిడి సాంగ్ స్టెప్స్ కొంచెం శేఖర్ మాస్టర్ గారు కొరియోగ్రఫీ మీద కొంచెం నెగిటివ్ ట్రోల్ చేస్తున్నారు కదా.
లేదు లేదండి, ఆటోమేటిక్గా థియేటర్లో చూసినప్పుడు విజువల్స్ మారిపోతే బాలయ్య బాబుని చూసినప్పుడు ఆయన నించున్న హిట్టే, <laughs> కూర్చున్న హిట్టే, తొడగొట్టిన హిట్టే.
ఆ తొడగొట్టడం కాదు, ఈ మధ్య అంటే ఆయన దబిడి దిబిడిలో హీరోయిన్ రవితని ఊర్వశి రౌతేలాను కొడుతున్నారు కదా, అది ఎలా అనిపించింది మీకు?
లేదు, ఆహా, నో, నో, మామూలు కొట్టాడు అతను. మా బాలయ్య బాబు గారు జెన్యున్గా ట్రాన్స్పరెంట్గా ఉండే పర్సన్. మనం ఇళ్లలో మనం మామూలు మన ఫ్యామిలీ మెంబర్స్ జనరల్గా ఎలాగ ఫీల్తో ఉంటాము, బయట ఒక కెమెరా ముందు ఒకలాగా, కెమెరా వెనకాల ఒకలాగా మనం నటిస్తాం. నేను కూడా మాట్లాడి తడబడతారు, ఆలోచిస్తారు. కానీ బాలయ్య ఎక్కడున్నా ఎవరి ముందున్నా ఒకేలాగా ఉంటారు. అదే జై బాలయ్య.
ఇంకా సంక్రాంతికి వస్తున్నాం గురించి చెప్పండి, ఏం చెప్తారు? ఏ సాంగ్ నచ్చింది?
మా ఫ్యామిలీ విక్టరీ వెంకటేష్ గారి Sankranti movie and Anil Ravipudi and Victory Venkatesh కాంబోలో వస్తున్న third film compulsory super hit film, hit film, hattrick hit తోటి దూసుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా ఉంటుందని ఆశిస్తున్నాను.
గోదావరి గట్టు సాంగ్ గురించి ఏం చెప్తారు మీరు? ఓకే
చెప్పక్కర్లేదు, రమణ ఓల్డ్ సింగర్ రమణ గోఖలే గారిది సూపర్ హిట్ కమ్బ్యాక్.
రమణ.
ఆ వాయిస్ కానీ మెలోడీ కానీ అతని అంతకుముందు సినిమాలు బా పవన్ కళ్యాణ్ గారి పాడిన సినిమాలు ఎంత సూపర్ హిట్ నేను అందరికీ తెలిసింది. తన బద్రీలో పాడిన పాటలు కానీ, సో ఎలా ఎటువంటి సూపర్ హిట్ అయిందో చాలా రోజుల తర్వాత అతను పట్టుకొని వచ్చిన దానికి ఆ పాట ఎంత సూపర్ హిట్ అయిందో, ఎన్ని వ్యూస్ వచ్చినాయో మీకు తెలుసు. ఎక్కడ ఏ కారులో విన్నా అదే మెలోడీ వినపడుతుంది. ఇంకా నేను సింగిల్ మాటలో చెప్పాలంటే ఈ సంక్రాంతికి మంచి feel good movie.
Okay, thanks.
లేదు లేదు.
చెప్పండి, ఏ సినిమాకి వెళ్ళట్లేదు ఆ విషయం చెప్పండి.